Aditya Degree Colleges, leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
ఉత్తరాదిన భారీ వర్షాలు కుదిపేస్తున్నాయి. చెరువులు, నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. నీట మునిగాయి అనేక పట్టణాలు, గ్రామాలు. పంజాబ్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు పడుతున్నాయి. మల్లెయన్ గ్రామ పంచాయతీ పరిధిలో రోడ్డు ఒక్కసారిగా తెగిపోయింది వరదకి. వరదలో 35 మంది విద్యార్థులు చిక్కున్నారు. వంతెనగా ఏర్పడి యువకులు కాపాడారు. పంజాబ్లో వర్షాల కారణంగా ఇప్పటి వరకు 65 మంది చనిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఉత్తరాదిన ఒక వణుకు కనిపిస్తోంది. ఋతుపవనాలు ముందుగానే తాకడంతో దేశంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతూ ఉన్నాయి. కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరాదిన ఎడతెరిపి లేకుండా దంచి కొడుతున్న ఈ వర్షాల కారణంగా చెరువులు, నదులు, వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జల దిగ్బంధంలో ఉండిపోయాయి. పంజాబ్లో భారీ వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా శివాలిక్ కొండల సమీపంలోని జిల్లాలైన గుర్దాస్పూర్, పఠాన్కోట్, హోషియార్పూర్, రూప్ నగర్లో ఎక్కువగా వర్షం పడింది. భారీ వర్షాలకు పలు ప్రాంతాల్లో రోడ్లన్నీ కూడా కొట్టుకుపోతున్నాయి. పంజాబ్లోని మలయాల్లో భారీ వర్షాల కారణంగా రోడ్డు కొట్టుకుపోవడంతో 35 మంది పాఠశాల పిల్లలతో పాటు గ్రామస్తులు వరదలో చిక్కుకుపోయారు. ఈ క్రమంలోనే ఇద్దరు యువకులు ఆ గండి వద్ద మానవ వంతెనగా మారి విద్యార్థులను, గ్రామస్తులను రక్షించారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోని మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయింది. అసలు నడవటానికి పూర్తిగా అసలు అనుకూలంగా లేనట్టుగా మారిపోయింది. ఆ వరద ఎగువ నుంచి ఒక్కసారిగా రోడ్ని కోసుకుంటూ ప్రవహిస్తోంది. అందులో గనక ఆ విద్యార్థులు కాలు పెడితే ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోతారు. కానీ అక్కడే ఒక ఉపాయంతో ఆలోచించారు అక్కడ ఉన్నటువంటి యువకులు. గ్రామస్తుల్ని, ఆ విద్యార్థుల్ని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మానవ వంతెనగా ఏ విధంగా ఏర్పడ్డారో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. వాళ్ళు అక్కడ ఒంగొని పూర్తిగా ఒకళ్ళ మీద ఒకళ్ళు జారబడి ఒక వంతెనలాగా ఏర్పడి ఆ స్కూలు పిల్లల్ని ఏ విధంగా దాటిస్తున్నారో చాలా స్పష్టంగా చూడొచ్చు. తమ మానవత్వాన్ని చాటుకొని సహాయం చేస్తూ స్కూలు పిల్లల్ని సురక్షితంగా తమ గ్రామానికి వెళ్లే విధంగా ఒక మార్గం సుగమం చేసినటువంటి పరిస్థితి ఈ విజువల్లో మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం 35 మంది విద్యార్థులు, ఒకవైపు ఒకతను బ్యాగ్స్ విసిరేస్తున్నాడు, ఆ విద్యార్థుల్ని వాళ్ళ మీద కాలు పెట్టి ఆ దాటిస్తున్నటువంటి దృశ్యాలు కూడా చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం. మొత్తం ఇక్కడ పంజాబ్లో కావచ్చు, రాజస్థాన్లో కావచ్చు, ఉత్తరాదిన చాలా ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. వాగులు, వంకలు పొంగి పొంగి ప్రవహిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి చెరువులు కూడా పూర్తిగా నిండిపోయి రోడ్ల మీద దాటుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నదులు, వాగులు, వంకలు పూర్తిగా ప్రవహిస్తూ, ఉప్పొంగి ప్రవహిస్తూ ప్రమాదకరంగా మారుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. పంజాబ్లో కురుస్తున్న వర్షాలకు పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. మలయన్ గ్రామ పంచాయతీ పరిధిలో భారీ వర్షాలు పడటంతో స్కూళ్లకు సెలవు కూడా ఇచ్చారు. వారంతా ఇంటికి వస్తున్న సమయంలో వరదల కారణంగా మలయన్, రసూల్పూర్ గ్రామాలను కలిపే రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిన రోడ్డు దగ్గర ఎలాంటి దృశ్యం ఉందో ఒక్కసారి చూడండి. ఆ వరద ప్రవాహం ఎంత వేగంగా, ఎంత బలంగా వాటర్ కొట్టుకొస్తున్నాయో చూడండి. కొంతమంది మహిళలైతే వరద నీటిలో చిక్కుకుపోయారు. వాళ్ళంతా భయంతో బిక్కుబిక్కుమంటూ కాలం గడిపారు. వారి పరిస్థితి చూసిన సుఖ్బీందర్ సింగ్, గగన్దీప్ సింగ్ జుగాద్ పద్ధతి అంటే తక్కువ వనరులతో ఎక్కువ ప్రయోజనం చేకూరే విధంగా అక్కడ కార్యక్రమం చేస్తారు. ఈ పద్ధతిని ఉపయోగించి 5 అడుగుల లోతులో వారిద్దరూ మానవ వంతెనగా ఏ విధంగా ఏర్పడ్డారో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. మరికొంతమంది యువకుల సహాయంతో విద్యార్థుల్ని, గ్రామస్తుల్ని రోడ్లు చాలా సేఫ్గా దాటించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ విషయం అక్కడ గ్రామ పంచాయతీ సభ్యుడు ఇంగ్రేజ్ సింగ్ ఒక మీడియాతో మాట్లాడాడు. మా గ్రామంలో కొన్ని రోజులుగా వర్షాలు పడతా ఉన్నాయి. ముఖ్యంగా మల్లియన్ ఈ గ్రామ పంచాయతీ పరిధిలో రోడ్డు తెగిందన్న విషయం తెలుసుకున్న నా మేనల్లుళ్ళు గగన్దీప్ తన తల్లిదండ్రులకు తీసుకురావడానికి వెళ్ళాడు. అప్పుడే ఈ జుగాద్ పద్ధతి ఉపయోగించి అక్కడ వాళ్ళని రక్షించామని చెప్పి అతను మీడియాకు చెప్పాడు. చాలా మంచి ఉద్దేశమని అతను చెప్పాడు. సుఖ్బీందర్ సింగ్, గగన్దీప్ సింగ్ చేసిన ఈ గొప్ప పనికి గ్రామస్తులంతా వాళ్ళను మెచ్చుకుంటున్న పరిస్థితుంది. సభ్యులందరూ కూడా, గ్రామ పంచాయతీ సభ్యులు వీళ్ళని సత్కరించారు కూడా. ఇదిలా ఉంటే తమ గ్రామంలో పాడైన రోడ్డును వెంటనే మరమ్మతు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి, లూధియానా పరిపాలనకు విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పిల్లల్ని కాపాడిన వాళ్ళిద్దరినీ కూడా పలువురు ప్రశంసిస్తున్నారు. విజువల్లో మీరు చూస్తూ ఉన్నారు. ఉత్తరాదిన వర్షం కుమ్మేస్తోంది. చాలా రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమవుతున్నాయి. చాలా ఊళ్లకు ఊళ్ళు కూడా జల దిగ్బంధమైపోయి బయటికి రాలేని పరిస్థితి ఉంది. స్కూల్లో కూడా సెలవులు ప్రకటించేశారు. ఇంత భారీ వర్షం, వరద పొంగి ప్రవహిస్తోంది. గ్రామంలో పూర్తిగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోతున్నాయి. స్కూళ్ళలో కూడా వాటర్ వచ్చేస్తున్నాయి. అందుకే చాలా స్కూళ్ళు అక్కడ సెలవు ప్రకటించారు. ఈ వర్షాలు తగ్గుముఖం పట్టే వరకు, వరద తగ్గుముఖం పట్టే వరకు స్కూళ్లకు సెలవు ప్రకటించిన పరిస్థితి ఉంది. స్కూల్ మధ్యలోనే ఆపేసి బయటకు వెళ్ళిపోమన్నారు. ఎందుకంటే వరద అంతకంతకు పెరుగుతుంది కాబట్టి సేఫ్గా ఇళ్లకు వెళ్ళిపోండి అని చెప్పారు. వెళుతున్న క్రమంలో వాళ్ళ ఇళ్లకు వెళుతున్నటువంటి మార్గ మధ్యలోనే ఏ విధంగా రోడ్డు పూర్తిగా ఆ వరదకి కొట్టుకుపోయిందో స్పష్టంగా చూస్తున్నాం. ఆ వరద ప్రవాహం ఒకవేళ వీళ్ళు మానవ సాయం ఇక్కడ జరగకపోయి ఉంటే, జుగత్ పద్ధతిలో వీళ్ళని కాపాడి ఉండకపోతే ఆ యువకులు ఇద్దరూ కూడా ఆ వాటర్లో దిగి వాళ్ళు ఆ రోడ్డు దాటటానికి సహకరించకపోయి ఉంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండేవి. ఎందుకంటే గంట గంటకి వరద ప్రవాహం పెరుగుతోంది, ఇంకా ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎగువ నుంచి వస్తున్నటువంటి వర్షం ఇక ఏక బిగిన కురుస్తున్నటువంటి ఈ వర్షాలు వరదలకు రోడ్లు కొట్టుకుపోయాయి. వాళ్ళు ఇద్దరైతే అక్కడ సాయం చేశారు, కానీ రోడ్డు పూర్తి స్థాయిలో కొట్టుకుపోయి ఉంటే చాలా పొడవు వరకు ఆ రోడ్డు కొట్టుకుపోయి ఉంటే కనుక ఇంకా చాలామంది అదేవిధంగా సాయం చేసే పద్ధతి ఏర్పడే ఉండేది. కానీ చాలా తక్కువ స్థాయిలోనే ప్రస్తుతం ప్రాథమికంగానే రోడ్డు కొట్టుకుపోయింది కాబట్టి సో వెంటనే వాళ్ళని దాటించడానికి కొంత ఈజీ అయింది. లేదంటే కనుక మరింత ఇబ్బంది పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ అధికార యంత్రాంగం కూడా సమాచారం అందించారు. వెంటనే ఇక్కడ వాటర్ తగ్గుముఖం పట్టిన తర్వాత మళ్ళీ ఈ రోడ్డు పునరుద్ధరణ చర్యలు కూడా వెంటనే తీసుకోవాలని కూడా చెప్పిన పరిస్థితుంది. పంజాబ్లో భారీగా వర్షపాతం నమోదవుతా ఉంది. గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. శివాలికు కొండల సమీపంలోని జిల్లాలైన గుర్దాస్పూర్ కావచ్చు, పఠాన్కోట్ కావచ్చు, హోషియార్పూర్, రూప్నగర్లో ఎక్కువగా వర్షం పడుతోంది. భారీ వర్షాలకు రోడ్లన్నీ కూడా కొట్టుకుపోతున్నాయి. పంజాబ్లోని మల్లయాన్లో భారీ వర్షాల కారణంగా రోడ్డు కొట్టుకుపోవడంతో 35 మంది పాఠశాల పిల్లలతో పాటు గ్రామస్తులు ఈ వరద నీటిలోనే చిక్కుకుపోయారు. ఇద్దరు యువకులు ఆ గండి వద్ద మానవ వంతెనగా ఏర్పడి అక్కడ స్కూల్ విద్యార్థుల్ని కాపాడిన పరిస్థితుంది. ఆ మానవహారంగా ఏర్పడినటువంటి ఇద్దరు యువకులను కూడా గ్రామస్తులు అభినందించినటువంటి పరిస్థితుంది. పంజాబ్లో చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం ఇలాంటి సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. పెద్ద మొత్తంలో ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు నదులు, అక్కడ స్థానికంగా ఉన్న చెరువులు, వాగులు, వంకలు అన్నీ పొంగి ప్రవహించి పూర్తిగా వరద గుప్పిట్లో చాలా గ్రామాలు చిక్కుకున్నట్టు పరిస్థితి కనిపిస్తోంది.